నమస్తే friends, welcome back to Krishna's kitchens and vlogs. ఈరోజు వీడియో వచ్చేసి తొలి ఏకాదశి స్పెషల్ అండి. రెండు రకాల స్వీట్ రెసిపీస్ చూపిస్తాను. ఏకాదశి రోజు కంపల్సరీ చేయవలసిన జొన్న పేలాల లడ్డు అండి, అలాగే సలివిడి ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. సింపుల్గా హడావుడి లేకుండా మార్నింగ్ ఈజీగా చేసుకోగలిగేలాగా చూపిస్తానండి. ఇప్పుడు జొన్న పిండి కోసము ఒక కప్పు జొన్నలు తీసుకోవాలండి. వీటిని నీట్గా ఒక హోల్స్ ఉన్న జాలీలో వేసుకొని సన్నగా ఉన్న జొన్నలు కానీ ఇంకేమైనా డస్ట్ కానీ ఉంటే ఇలా తీసేసుకోవాలండి. ఇలా అనుకుంటే మొత్తం మనకు కిందకు వచ్చేస్తాయి. ఇప్పుడు స్టవ్ మీద ఒక మందపాటి గిన్నె పెట్టుకోవాలండి. కుక్కర్ అయినా పర్వాలేదు, బాండి అయినా ఏదైనా కొంచెం మందంగా ఉన్నది పెట్టుకొని అది పెన్ బాగా వేడెక్కనివ్వాలండి. వేడెక్కిన తర్వాత జొన్నలు కొన్ని కొన్నిగా వేసుకోవాలండి. మొత్తం ఒక్కసారి వేసుకోవద్దు, కొన్ని కొన్నిగా వేసుకుంటేనే మనకు పేలాలు అనేవి చాలా బాగా వస్తాయి. మంట మంట హైలోకి సిమ్లోకి మార్చుకుంటూ పెట్టుకోవాలి. హైలోనే హైలో పెట్టుకుంటేనే మనకు బాగా త్వరగా వచ్చేస్తాయండి. జొన్నలు అనేది మొత్తం పేలాలుగా చేసుకోవద్దండి. సగం జొన్నలు సగం పేలాలుగా ఉంటేనే మనకు పేలపిండి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగే అన్ని జొన్నల్ని ఇలా పేలాలు చేసుకోవాలండి. మంట అయితే హైలో ఉంచుకోవాలండి. మరీ వేడెక్కువైనప్పుడు కొంచెం మంట సిమ్లో పెట్టుకోండి. మంట హైలో ఉంటేనే పేలాలు బాగా వస్తాయి. ఇప్పుడు వీటిని చల్లార్చుకోవాలి. ఒక ప్లేట్లో వేసుకొని చల్లగా చేసుకోవాలి. ఈలోపు స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. అందులో ఒక పావు కప్పు కొబ్బరి ముక్కలండి. కొబ్బరి ముక్కలు వేసుకొని ఇవి కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోనే ఒక పావు కప్పు జీడిపప్పు బాదం పప్పు వేసుకొని ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఆప్షనల్ అండి, మన టేస్ట్ కోసం వేసుకుంటాము. నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చు. ఇలా వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి వీటిని. ఇప్పుడు జొన్న పేలాలు ఆరిపోయినాయి కదా, ఇప్పుడు ఇవి ఒక మిక్సీ గిన్నెలో వేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు మరి మెత్తగా పట్టొద్దండి. మరి మెత్తగా ఉంటే పిండి మనం తినేటప్పుడు మనకి పొలమారుతుంది. అందుకని కొంచెం బరగ్గా పట్టుకోవాలి. ఇలా పట్టుకొని ఒక గిన్నెలో వేసేసుకోవాలి. మళ్ళీ కొంచెం పిండి మిక్సీలో వేసుకొని మనం వేయించుకున్న ఆ డ్రై ఫ్రూట్స్ కొబ్బరి అందులో వేసుకొని అవి కూడా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇవి కూడా బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అందులోనే ఒక నాలుగు ఇలాచీలు వేసుకొని మిక్సీ పట్టుకొని ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న మొత్తంలో కలిపేసుకోవాలి.
ఇదంతా బాగా కలిసేంతవరకు కలుపుకొని ఇప్పుడు ఒక కప్పు జొన్నలకి ఒక కొంచెం తక్కువగా బెల్లం తీసుకుంటున్నానండి. అదే కప్పుతోటి నిండుగా కాకుండా కొంచెం తక్కువగా తీసుకుంటే, మీరు బాగా తీపి కావాలనుకున్న వాళ్ళు నిండా వేసుకుంటే ఒక కప్పుకి ఒక కప్పు సరిపోయిద్దండి. లేదంటే కొంచెం వెల్తిగా వేసుకోండి. ఇది ఎంత బాగా కలిసేంతవరకు కలుపుకొని దాన్ని మళ్ళీ మిక్సీ జార్లో వేసుకొని మళ్ళీ బెల్లం అంతా మెదిగేంత వరకు మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న తర్వాత మళ్ళీ ఒక గిన్నెలో వేసుకొని ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోండి. టేస్ట్ బాగుంటుందండి నెయ్యి వేసుకోవడం వల్ల. ఇలా నెయ్యి వేసి చేసుకుని చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకొని, మీకు ఇలాగే పొడి పొడిగా కావాలి అనుకుంటే ఈ నెయ్యి వేసుకొని మొత్తం బాగా కలుపుకొని అలాగే పెట్టేసుకోవచ్చండి. లేదు అంటే ఉండలు కావాలి లడ్డులాగా చేసుకుంటామంటే కొంచెం కొంచెం పాలు వేసుకొని ఇప్పుడు మనకి ఉండకు అయ్యేంతవరకు ఒక పావు కప్పు పాలు అయితే సరిపోతాయండి. చూసుకొని కలుపుకోండి, మొత్తం ఒకసారి వేయొద్దు, ఎందుకంటే జారవుతుంది. చూసుకొని కలుపుకుంటూ చూసుకొని వేసుకోండి. చూడండి, ఇలాగ వేసుకుంటే మనకి ఉండ చేయడానికి సరిపోయేంత వేసుకుంటే సరిపోయిద్దండి. ఇలా వేసుకొని అన్నీ ఉండలు చుట్టుకోవాలండి. ఇలా చేసుకుంటే జొన్న పేలపిండి మనం వాటర్లో నానబెట్టక్కర్లేదు, జొన్నలు ఏం లేదండి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఈజీగా పది నిమిషాల్లో చేసేసుకోవచ్చండి. చాలా త్వరగా అయిపోయింది. పండగ రోజు హడావుడి లేకుండా ఇలా జొన్న పేలపిండి ఈజీగా చేసుకొని దేవునికి ఇష్టమైన ఏకాదశి రోజు కంపల్సరీ అయితే జొన్న పేలపిండి అయితే పెడతారండి. అంతేనండి, జొన్నల జొన్నల పేలపిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు చలివిడి ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ చలివిడి కోసము నేను ఒక్కొక్క గ్లాస్ రైస్ తీసుకుంటున్నానండి. ఇవి రేషన్ రైస్ అయితేనే చాలా బాగుంటాయి, రేషన్ బియ్యము. వీటిని బాగా నీట్గా చేసుకొని ఒక రెండు మూడు సార్లు నీట్గా వాష్ చేసుకోవాలండి. ఇవి మనం మార్నింగ్ చేసుకోవాలి అనుకుంటే నైట్ నానబెట్టుకోవాలి. రెండు మూడు సార్లు నీట్గా వాష్ చేసుకొని వాటర్ వేసేసుకొని నానబెట్టుకోవాలండి నైట్ అంతా. అప్పుడే మనకు బాగుంటాయి. సలివిడికి కానీ అరిసెల పా అరిసెలకు కానీ ఇలాగ రేషన్ బియ్యం అయితేనే చాలా బాగుంటాయి. చూడండి, ఇగో నైట్ అంతా నానబెట్టానండి. ఇది మార్నింగ్కి. ఇప్పుడు మార్నింగ్ కూడా మళ్ళీ ఒక రెండు సార్లు నీట్గా వాష్ చేసుకోవాలి వాటిని. ఇలా వాష్ చేసుకొని ఇలా హోల్స్ గిన్నెలో వడగట్టుకోవాలండి. మనం వడగట్టుకుంటే సరిపోయిద్దండి, వీటిని ఆరబెట్టుకునే పని ఏం లేదండి. ఇలా వడగట్టుకున్న తర్వాత ఒక మిక్సీ గిన్నెలో వేసుకొని వీటిని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి.
ఇలా మిక్సీ పట్టుకున్న పిండిని ఒక జల్లెల్లో వేసుకొని మొత్తం జల్లించుకోవాలండి. పిండి అనేది బరగ్గా ఉండొద్దండి, సలివిడికి పిండి మెత్తగా ఉంటేనే బాగుంటుంది. చూడండి, ఇలా మెత్తగా పట్టుకోవాలి. మిక్సీ వేసిన తర్వాత ఎక్కువ మీకు బరకలాగా వచ్చిందంటే మళ్ళీ ఇంకొకసారి మిక్సీ వేసుకోండి. నాకైతే రాలేదు. ఇలా వేసుకున్న తర్వాత ఇలా ఒక బేషన్లో మొత్తం అదిపి పక్కన పెట్టేసుకోవాలి ఆరిపోకుండా. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడెక్కిన తర్వాత ఒక పావు కప్పు పచ్చి ఎండు కొబ్బరి ముక్కలండి సన్నగా కట్ చేసుకొని ఇలా వేయించుకోవాలి. అందులోనే జీడిపప్పు కూడా వేసుకొని వేయించుకొని అవి బాగా వేగిన తర్వాత గసగసాలండి ఒక టేబుల్ స్పూన్ గసగసాలు వేసుకొని ఇంకా స్టవ్ బంద్ చేసేసుకోవాలి. ఆ వేడికి గసగసాలు వేగిపోతాయి. ఇప్పుడు ఇంకొక ప్యాన్ పెట్టుకొని నేను ఒక కప్పు బియ్యంకి హాఫ్ కప్పు బెల్లం తీసుకున్నానండి. కరెక్ట్గా సరిపోయిద్ది హాఫ్ కప్ అయితే. లేదంటే మీకు కొంచెం కావాలంటే ఒక ముప్పావు కప్పు వేసుకొని సరిపోయిద్ది. ఇది వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని బాగా కరిగించుకోవాలండి. కొంచెం పాకం వాటర్లో వేసినప్పుడు కొంచెం మనకు ఉండయ్యేలాగా చూసుకోవాలి. మరి గట్టిగా అవ్వనివ్వద్దండి, జస్ట్ ఉండ అయితే సరిపోయిద్ది. ఇలాగా మరి గట్టిగా అయిందనుకో మనకు సలివిడి అనేది గట్టిగా అయిపోతుంది అరిసెల పాకంలాగా. ఇలా అయిన తర్వాత పిండి కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా తిప్పుకుంటూ వేసుకోవాలి. మొత్తం ఒకేసారి వేయద్దండి, మనకు చూసుకుంటూ వేసుకోండి. మనకు బెల్లంను బట్టి పిండి పడుతుందండి. కొన్ని బెల్లంలు బాగుంటాయి, కొన్ని బెల్లాలు బాగోవు కాబట్టి పిండి చూసుకుంటూ వేసుకోవాలి. కలుపుకున్న తర్వాత మళ్ళీ ఇంకా కొంచెం వేసుకోండి. అలాగా ఎంత పడితే అంత వేసుకోండి. పిండి అయితే కొంచెం ఎక్స్ట్రానే పట్టు పెట్టుకోండి. స్టవ్ బంద్ చేసి పిండి వేసుకోవాలండి. చూడండి, ఇలాగా వేసేసుకోవాలి. మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా ఉంచుకుంటే సరిపోయిద్దండి. మనకు ఆరే వరకు కరెక్ట్గా సరిపోయిద్ది. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు, జీడిపప్పు, గసగసాలు వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. మీకు కొబ్బరి ముక్కలు ఎక్కువ అనిపిస్తే కొంచెం తగ్గించుకోండి. అందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం జారుగా అనిపిస్తుందండి, కానీ ఆరిపోతే మాత్రం కరెక్ట్గా సరిపోయిద్ది. మరి మనం గట్టిగా పట్టామనుకో ఆరిపోయిన తర్వాత గట్టిగా అయిపోయిద్దండి. చలివిడి తినడానికి రాదు, ఉట్టి తింటాం కాబట్టి కొంచెం జారుగానే ఉండాలి. చూడండి, ఆరే వరకు ఇలా వచ్చింది. ఇంకా ఎక్కువ ఆరే కొద్దీ మనకు ఇంకా గట్టిగా అయిపోయిద్దండి. అంతేనండి, సలివిడి కూడా రెడీ అయిపోయింది. ఇలా పట్టుకుంటే చాలా ఈజీగా టేస్టీగా ఉంటుందండి. కొబ్బరి ముక్కలు ఎక్కువ ఉంటే సలివిడిలో తినేటప్పుడు తగులుతూ చాలా బాగుంటుంది. అంతేనండి, సలివిడి కూడా రెడీ అయిపోయింది. తొలి ఏకాదశి స్పెషల్ రెండు రకాల స్వీట్లు అయితే రెడీ అయిపోయినాయండి. మార్నింగ్ కూడా హడావుడి లేకుండా సింపుల్గా ఈజీగా ఇలా చేసేసుకోవచ్చు. అంతేనండి. నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. పక్కనున్న బెల్ బటన్ అయితే కంపల్సరీ కొట్టండి. నా వీడియో నచ్చినట్టయితే ఇంకా షేర్ చేయండి. Thank you for the watching friends. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.